బుధరేఖ, వ్యాపార రేఖ, ఆరోగ్య రేఖ, దీని గురించి మనం గత ఎపిసోడ్లో తెలుసుకున్నటువంటి విషయాల్ని మరికొంత విపులంగా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బుధరేఖ కొంతమంది చేతుల్లో ప్రారంభంలో కంటే, అంటే జీవిత ప్రారంభం కాకుండా మధ్యలోంచి ప్రారంభమయ్యి బుధస్థానానికి చేరుతుంది. మధ్యలో అంటే ఒక 20, 25, 30 సంవత్సరాల వయసు దగ్గర నుండి ప్రారంభమయ్యి జీవితం చివరి వరకు కొనసాగుతుంది. ఆ సమయంలో ఇది అదృష్టరేఖ కూడా ఈ పై భాగంలో అంటే శిరోరేఖకి దిగువలో ప్రారంభమయ్యి శనిస్థానాన్ని చేరినప్పుడు ఈ వ్యక్తి బాల్యంలో వ్యాపారము, సంపద ఏమీ లేకపోయినా స్వయం కృషితోటి వ్యాపార సంస్థలను స్థాపించి సంపదను ప్రోగు చేసుకుని ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి వ్యక్తిగా మనం వీరిని గుర్తించవచ్చు. కొంతమంది చేతుల్లో అదృష్టరేఖ స్పష్టంగా దిగువ నుంచి ఉండి ఈ బుధరేఖ దీన్ని చేర్చి అదృష్టరేఖలోంచే వచ్చిందన్నట్లు స్పష్టంగా బుధస్థానాన్ని చేరినటువంటి వ్యక్తి తన స్వీయ ప్రతిభతో వ్యాపారాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా దాన్ని వృద్ధి చేసుకుంటూ అనేక మందిని తన సహచరులుగా ఆ వ్యాపారంలో భాగస్వాములుగా చేరుస్తూ అత్యంత ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుని వ్యాపారంలో ఒక నూతన వరవడిని సృష్టించేటువంటి వ్యక్తిగా ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఇదే సమయంలో ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి చేతిలో రవిరేఖ కూడా మనకు స్పష్టంగా ఉంటే అటువంటి వ్యక్తులు వ్యాపార సంస్థలు కలిసి ఉన్నటువంటి సంఘాలు, వ్యాపార మెలకువలు నేర్పేటువంటి ఇన్స్టిట్యూషన్సు, వ్యాపార భావాన్ని వృద్ధి చేసేటువంటి కోర్సులు, అటువంటి తరబీదిచ్చేటువంటి నేర్పేటువంటి ఇన్స్టిట్యూషన్స్ని ప్రోత్సహించి ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుని కీర్తి ప్రతిష్టలతో పాటు అనేక మంది చేత ప్రశంసించబడి ప్రభుత్వ, ప్రభుత్వేతర సంస్థలతోటి వారు అనేక అవార్డుల్ని, పదవుల్ని పొందేటువంటి వ్యక్తిగా వీరిని మనం గుర్తించవచ్చు. అంటే వ్యాపార దృక్పథాన్ని తెలియజేసేటువంటి ఈ బుధరేఖతోటి పాటు దాంట్లో జయాన్ని, కీర్తిని ఇచ్చేటువంటి రవిరేఖ, సంపదను వృద్ధి చేసేటువంటి అదృష్టరేఖ, వీటికి అనుగుణంగా శిరోరేఖ, హృదయరేఖలు కూడా ఉంటే ఆ వ్యక్తి ఈ వ్యాపార సంస్థల్ని నిర్మించి అనేక విజయాల్ని వారు పొందుతూ ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోగలరు. ఈ కంకణరేఖ నుండి కూడా కొంతమందికి కంకణరేఖ నుండి కూడా ఈ బుధరేఖ ప్రారంభమయ్యి అదే ప్లేస్లో ఆ స్థానంలోనే అదృష్టరేఖ కూడా ప్రారంభమైనప్పుడు కంకణరేఖ సాధారణంగా బాల్యము, వంశానుగతంగా వచ్చినటువంటి సిరి సంపదల్ని, వ్యాపార సంస్థల్ని తెలియజేస్తుంది కనుక బాల్యం నుండే ఈ వ్యక్తులు వ్యాపార సంస్థలకు అధిపతులుగా ఉన్నటువంటి కుటుంబాల్లో జన్మించి తన స్వీయ ప్రతిభను దాంట్లో జోడించి ఉన్నతమైనటువంటి స్థితికి చేరుతూ అనేక మందికి ఉపాధి అవకాశాలని కల్పిస్తూ వివిధ రంగాలలో, వివిధ ప్రదేశాలలో, వివిధ దేశాలలో విస్తరిస్తూ ఈ వ్యాపార సంస్థలను విస్తరిస్తూ ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటూ ఉంటారు. ఇక ఈ బుధరేఖ జీవిత రేఖకు సమీపం నుండి ప్రారంభం కావచ్చు, కానీ జీవిత రేఖను చేరి అది ప్రారంభం కాకూడదు. ఇది ఒక వ్యతిరేకమైనటువంటి గుర్తు. దాని గురించి మనం తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఈ వ్యాపార రేఖ, దీన్నే మనం ఆరోగ్య రేఖ అని కూడా అంటున్నాం కనుక ఆరోగ్యంలో వచ్చేటువంటి మార్పుల గురించి తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాము.